హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా ముప్పై తొమ్మిదవ భాగంలో జరిగిన కథ. తనని చూసి తలుపు వేసుకుంది అనూష. ఇంకా చెప్పడానికి వేరే త్రోవే కనబడటం లేదు. రాజా విషయంలో జరిగినదంతా అనిత గురించి తన గురించి అన్నీ వివరంగా రాసి కవర్లో పెట్టి ఆ కవర్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళిన శ్రీరామ్ షాక్ అయ్యాడు. తెల్లవారుజామునే అనూష డాక్టర్ పల్లవి గారితో కలిసి అమెరికా వెళ్ళిపోయిందని తెలిసి నిర్ఘాంతపోయాడు. చిట్టమ్మ చేతిలో కవర్ చూసి, నేను ఇస్తాను అయ్యగారు, అమ్మగారు రాగానే నాకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు వస్తాను నేను అని ఇల్లు చేరతని చెప్పారు. అమ్మగారు రాగానే ఈ కవర్ ఇస్తాను సార్ అని శ్రీరామ్ చేతిలో నుండి కవర్ తీసుకుంది చిట్టమ్మ. ఏం మాట్లాడాలో తెలియక నిర్లిప్తంగా నవ్వి వెనకడుగు వేశాడు. అలా ఎంత దూరం నడుస్తున్నాడో శ్రీరామ్కే తెలియదు, ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియదు. నడిచి నడిచి వెళ్ళాక సడన్గా ఎదురుగుండా బార్ కనిపించడంతో లోపలికి అడుగులు వేశాడు. అక్కడ బాయ్ నచ్చిన బ్రాండ్ చెప్పమంటే విరక్తిగా నవ్వాడు. నచ్చిన మనిషే తనకు దూరం అయింది, ఇక బ్రాండ్ గురించి తనకేం తెలుసు, నీకేది నచ్చితే అది ఇవ్వమన్నాడు. ఫుల్ తాగేసి బార్లో నుంచి బయటకు అడుగులు వేశాడు. బయటకు రాగానే వెళుతున్న ఒక్కసారి తట్టుకోలేక కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. తూలుతోనే కళ్ళు మూసుకుంటేనే వస్తున్న ఆటోను ఆపాలని ఎదురుగా వెళ్ళి ఆటో వెళ్ళిపోయింది. కానీ కారుకు ఎదురు వెళ్ళడంతో సడన్ బ్రేక్తో కారు ఆగింది. కారు బానెట్ మీద పడిపోయాడు శ్రీరామ్. ఆ కారు వినోదిని కారు. జరిగింది చూసి ఆశ్చర్యంగా శ్రీరామ్ని తన కారులో ఎక్కించుకొని అనూష వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అక్కడ అనూష లేదని తెలుసుకొని కనీసం నీలిమ దగ్గరికైనా వెళ్దామని అక్కడికి వెళ్ళింది. నీలిమ వాళ్ళు ఊరు వెళ్ళారని చెప్పడంతో ఇక దారి లేక శ్రీరాముని తీసుకొని ఇంటికి వెళ్ళింది. చుక్కమ్మ సుందరం సహాయంతో మంచం మీద పడుకోబెట్టింది. రాజా ఎక్కడున్నావు? నేను వస్తున్నాను వస్తున్నాను బాబు అని అంటూ అనూష, నేనేం తప్పు చేయలేదు, నన్ను నమ్ము అని పిచ్చి పిచ్చిగా ఏవేవో పలవరించడం చూసి రాజా ఎవరు అని అనుకుంది. తర్వాత సుందరం పట్టి పట్టి తట్టి లేపి శ్రీరాముని అడగడంతో రాజా ఎక్కడుంటాడో అడ్రస్ చెప్పడంతో అక్కడికి వెళ్ళి రాజాను తీసుకొని వస్తుంది. రాజాను చూసి షాక్ అవుతుంది వినోదిని. ఒక బిడ్డ తండ్రి అనూషాను పెళ్లి చేసుకున్నాడా, ఎంత ఘోరం అని అనుకుంటూ ఉండగా రాజా మాటలు విని వినోదినికి జాలి వేసింది. మీరు డీటెయిల్గా వినాలనుకుంటే నలభైవ భాగంలో డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, వినండి. సరే, ఇప్పుడు మనం నలభైవ భాగంలోకి వెళ్దాం. కంగారుగా రాజా వైపు చూసింది వినోదిని. బిక్కముఖం పెట్టుకొని చూస్తూ డాడీ అన్నాడు. చుక్కమ్మ చుక్కమ్మ నిన్నే.
అనగానే పరిగెత్తుకుని వచ్చింది చుక్కమ్మ. రాజాను తీసుకుని వెళ్ళి తోటలో ఆడించు అన్నట్లు ఉయ్యాల కూడా ఉంది కదా, జాగ్రత్తగా ఊపు సరేనా అని అందే. అలాగే అమ్మగారు అని రాజాను తీసుకుని వెళ్ళిపోయింది చుక్కమ్మ. ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా? పసివాణ్ణి అలా అనేసరేమిటి? మీకు అనువుకి మధ్య అండర్స్టాండింగ్స్ లేకపోవచ్చు. అనువు మిమ్మల్ని అనుమానించడంలో కూడా అర్థం ఉంది. కానీ ఇవన్నీ ఏవి ఆ పసివాడికి తెలియదు కదా. వాడిని ధనాలన అలా అన్నారేమిటి? అయినా నన్ను వాడు అమ్మ అని పిలిస్తే నష్టమేమిటి మీకు అని కోపంగా అంది. ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళ చూస్తున్న శ్రీరామ్ వైపు చూసి, మిమ్మల్ని మనం అలా బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుందాం, ఎందుకంటే పసిబిడ్డడు కదా, పరిగెత్తుకొని ఇంట్లోకి రావచ్చు, మన మాటలు వాడు వింటే బాగుండదు. మిమ్మల్ని రండి, అదిగో అక్కడ బాల్కనీ ఉంది కదా, ఆ బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుందాం, ఇటువైపు ఎవరు రారు అని అంది వినోదిని. మౌనంగా అక్కడికి అడుగులు వేశాడు. ఇప్పుడు చెప్పండి, అసలు ఏం జరిగింది? నన్ను అడిగితే ఏం జరిగింది అని అడగడం అనవసరమేమో అనిపిస్తుంది. ఎందుకంటే కళ్ళకు కట్టినట్లు కనబడుతుంది. ఆ పసివాడు మిమ్మల్ని డాడీ అని పిలుస్తున్నాడు. ఈ విషయం అనుకు తెలుసుంటుంది. ఏ ఆడది తట్టుకోలేని విషయం అది. అంతేకాదు, అను నా పెళ్లిలో జరిగిన సంఘటన చూసి బెంబేలెత్తిపోయింది. వివాహం చేసుకోవడానికి చాలా భయపడుతూ వచ్చింది. దానికి తగినట్లు కొన్ని సంఘటనలు కూడా జరిగాయి. అందులో మెయిన్ సంఘటన అజయ్ గురించి నీలిమ చెప్పిన వెంటనే చాలా భయపడిపోయిందంట. అప్పుడు నాకు నీలిమ జరిగిందంతా చెప్పింది. వాళ్ళ డాడీ కూడా చాలా అప్సెట్ అయ్యారు. ఎన్నో సంబంధాలు చూశారు, ఎన్నో ఎంక్వైరీలు చేశారు, కానీ ఇలా జరిగింది. ఇప్పుడు చెప్పండి, మీరు చేసింది సబబేనా? అంత ముద్దులోకే కొడుకున్నప్పుడు ఏ కారణం వల్లైనా మీ భార్య చనిపోయో డివోర్స్ తీసుకోనో ఉంటే దాచిపెట్టి అనుని పెళ్లి చేసుకోవడం ఎంతవరకు సమంజసం? దాని మనసు చాలా సున్నితం. ఈ సంఘటనని తట్టుకోలేక అది ఉన్న ఊరిని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది. చాలా తప్పు చేశారు శ్రీరామ్ గారు మీరు అని కోపంగా అంది వినోదిని. వినోదిని గారు, నేనేం తప్పు చేయలేదండి అని శ్రీరామ్ అంటూ ఉండగానే, అవునులేండి, ఈ తప్పు చేసిన ఏ వ్యక్తి కూడా తప్పు చేశాను అని చస్తే ఒప్పుకోడు. నేను రోజు బోలెడు కేసులు చూస్తున్నాను అని వినోదిని అంటూ ఉండగానే, మీరు కూడా అనూషలాగే చెప్పేది వినరా?
అన్నాడు బాధగా కోపంగా శ్రీరామ్. ఏం చెప్తారండి మీరు? ఎదురుగుండా సాక్ష్యం రాజా కనబడుతున్నాడు, దీన్ని కాదనలేరు కదా మీరు అని కోపంగానే అంది వినోదిని. ఎందుకు కాదనలేని చెప్పండి, రాజా నా బిడ్డ కాదు అన్నాడు శ్రీరామ్ కంగారుగా ఆశ్చర్యంగా శ్రీరామ్ వైపు చూసి, ఏమన్నారు మీరు? కన్న బిడ్డండి, నా బిడ్డ కాదు అని చెప్తున్నారా? చూడండి, ఒక్క మాట నేను ఇక్కడ మీకు చెప్పాలి. చాలామంది మనుషులను చూసి చెప్పివచ్చు వాళ్ళు ఎటువంటి వాళ్ళు అని అంటూ ఉంటారు. నేను ఎప్పుడూ నమ్మలేదు ఆ మాటని. కానీ మిమ్మల్ని చూసిన క్షణం నేను మిమ్మల్ని పూర్తిగా నమ్మాను. ఎందులో అనుకున్నారు? మీరు చాలా బుద్ధిమంతుడు, చాలా మంచి వ్యక్తి, అనుకి తగిన భర్త దొరికాడు అని చాలా సంతోషించాను. అంతేకాదు, నన్ను అందరూ మ్యారేజ్ చేసుకోమని గొడవ పెడుతుంటే ఏమన్నానో తెలుసా? చేసుకుంటానే, శ్రీరామ్ గారు లాంటి మంచి వ్యక్తి నాకు ఎదురైనప్పుడు చేసుకుంటాను అన్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీతో, మిమ్మల్ని చూసిన క్షణం నాకు మీ మీద అంత మంచి ఇంప్రెషన్ కలిగింది. కానీ ఇలా చూస్తుంటే మీరు ఏమనుకున్నా పర్వాలేదు, అసలు మగవాడినే నమ్మకూడదు అని అనిపిస్తుంది అని వినోదిని అంటూ ఉండగానే, సరే నమ్మకండి, నేను మోసగాడిని, దుర్మార్గుణ్ణి, మీ ఫ్రెండ్కి తగిన వాణ్ణి కాను అని సర్టిఫికెట్ ఇచ్చేయండి. ఇంకా నేనెందుకు చెప్పడం మీతోటి, అచ్చం మీరు కూడా మీ ఫ్రెండ్లాగే చెప్పేది వినడం లేదు అన్నాడు కోపంగా శ్రీరామ్. చప్పున శ్రీరామ్ ముఖంలోకి చూసింది. కళ్ళు లోతుకుపోయి మనిషి వీక్ అయిపోయి చాలా నీరసించిపోయి కనిపించాడు శ్రీరామ్. అసలు ఏంటి చెప్పాలనుకుంటున్నాడో వింటే సరిపోతుంది కదా అని మనసులో వినోదిని అనుకుని, ఏం చెప్తారు చెప్పండి వింటాను, ఎందుకంటే నా ఉద్యోగమే అది కదా, ఇరువైపులా చెప్పిన వాళ్ళది కూడా నేను వినాలి, వాళ్ళల్లో ఎవరిది కరెక్టో చెప్పడానికి ఎన్నో వాయిదాలు పడతాయి, ఎంతో మంది సాక్ష్యాల్ని విచారిస్తాం. అందులో ఒకడు తప్పు చేసిన వాడైతే ఒకడు నిజాయితీపరుడు ఉంటాడు. ఎందుకు నేను ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, మీ వైపు నుంచి మీరు ఒక్కరే చెప్పడానికి రెడీ అవుతున్నారు. చెప్పండి వింటాను, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నా ఫ్రెండ్కి నేను ఎప్పుడూ అన్యాయం చేయను.
మీరు చెప్పింది మీ మటుకు కరెక్ట్ కావచ్చు, కానీ నాకు మాత్రం అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అయినా సరే నేను మీరేదో చెప్పాలంటున్నారు కదా, చెప్పండి అని అంత వినోదిని. ఒక్క నిమిషం వినోదిని వైపు చూసి చెప్పడం ప్రారంభించాడు. తన చిన్నతనం నుంచి తన తల్లిని మోసం చేసిన వ్యక్తి గురించి, తన తల్లి కడుపులో తను పడడం, తల్లి అందరి చేత చేత్కారాలు పడుతూ తన గర్భం మోస్తూ ఒక్కటే అనుకునేదట, భగవంతుని ఎదుట నా మెడలో తాళి కట్టాడు అతను, అతనే నా భర్త, నా కడుపున పుట్టిన బిడ్డని నేనెందుకు చంపుకుంటాను, వీడే నా సర్వస్వం అని కష్టపడుతూ పెంచసాగింది. అమ్మ మంచితనము, ఆ ఊరి ప్రజలు అమ్మని అర్థం చేసుకొని ఎంతో అభిమానంగా చూస్తూ తమకు చేతనైన సహాయం చేస్తూ వచ్చారు. అది కూడా భగవంతుడు చూడలేనట్లున్నాడు. అమ్మని అర్ధాంతరంగా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక నేను అనాథనయ్యాను అని జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పసాగాడు శ్రీరామ్. చెబుతున్న శ్రీరామ్ కళ్ళల్లో కన్నీరు నిండడం చూసి ఒక్క క్షణం చాలా జాలి వేసింది శ్రీరామ్ మీద వినోదినికి. అలా చెబుతూనే ఉన్నాడు శ్రీరామ్. వారాలు చేస్తూ చదువుకుంటూ నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలని కష్టపడసాగాను. ఇలా నేను కష్టపడ్డానికి కారణం మాస్టారే. మాస్టారు గారు నా తెలివితేటలు చూసి, చదువులో నేను చురుగ్గా ఉండడం చూసి అప్పుడప్పుడు తన దగ్గర కూర్చోబెట్టుకొని నన్ను చాలా ప్రోత్సహించేవారు. అంతేకాదు, నీలాంటి వాళ్లే మన దేశానికి కావాలి, నువ్వు తప్పకుండా పెద్ద ఉద్యోగం చేయాలి, ఒక్క మాటలో చెప్పాలంటే కలెక్టర్ కావాలి, అప్పుడే ప్రజలకి సహాయం చేయగలవు అని అంటూ వచ్చారు. కానీ నా పేదరికం అందుకు కావలసిన సదుపాయాలు కలిగించలేకపోయాయి. అందుకనే అందరికీ చేతనైన సహాయం చేస్తూ వాళ్ళతో మంచిగా ఉంటూ వారాలు అన్నం తింటూ నేను నా కాళ్ళ మీద నేను నిలబడసాగాను. కానీ నేను మనిషినే కదా, మధ్య మధ్యలో నేను చాలా డిప్రెస్ అయిపోయేవాడిని. ఎలా అంటే కూర్చున్న చోట నుంచి లేవలేకపోయే వాడిని. అసలు ఎందుకు ఈ బతుకు, నాన్న లేడు, అమ్మని మోసం చేసి వెళ్ళిపోయాడు. అమ్మ లేదు, దగ్గర వాళ్ళు ఎవరు, అమ్మ అలా అతన్ని పెళ్లి చేసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయిందని దగ్గరికి కూడా రానివ్వడం లేదు. కానీ ఆ ఊరి జనం అమ్మని ఒక దేవతలా చూస్తున్నారు. అందుకనే తనకి రెండు పూటల తన కడుపుకి తగ్గ బువ్వ పెడుతూ వస్తున్నారు. అందులో ఎంతమంది తనని చూసి విసుక్కుంటున్నారో, ఎంతమంది అభిమానంగా పెడుతున్నారో తనకైతే అర్థం అయ్యేది కాదు. ఎందుకంటే నేను ఎవరి ముఖం వైపు దీక్షగా చూడలేకపోయేవాడిని. కారణం, తను వాళ్ళ ఇళ్లల్లో భోజనం చేస్తున్నప్పుడు నాలో తెలియని బాధ, సిగ్గు, అభిమానం అన్నీ చోటు చేసుకునేవి వినోదిని గారు. అటువంటి సమయంలో నేను ఒకరోజు హై ఫీవర్తో మంచం మీద నుంచి లేవలేకపోయాను. మాస్టర్ గారు ఏదో ఊరు వెళ్ళారు. ఆ టైంలో నేను మంచం మీద అలా ఉండిపోయాను. కానీ నా తలుపు తోసుకుంటూ అనిత వచ్చింది. అనిత గురించి చెప్పాలంటే మీకు అంత సమయం ఉంటుందో లేదో తెలీదు. తను వచ్చి, అన్నయ్య ఏంటి నువ్వు నాలుగైదు రోజుల నుంచి అసలు ఊర్లో కనబడటం లేదు, అంతేకాదు నువ్వు మా ఇంటికి భోజనానికి కూడా రాలేదు అని గబాలన వచ్చి నా నుదుటి మీద చెయ్యి వేసి చూసి షాక్ అయ్యింది. ఇంత జ్వరంతో మంచం మీద పడి ఉన్నావా? బయటకు వచ్చి ఎవరితో చెప్పినా ఎవరైనా కాస్త కాఫీయో జావో కాసి ఇచ్చేవారు కదా, ఏంటన్నయ్యా అని అంది. నిజం చెప్పాలంటే నాకు వచ్చింది మామూలు జ్వరం కాదు, టైఫాయిడ్. ఊర్లో వాళ్ళు మంచివాళ్లే, కానీ గదిలో పడి ఉన్న నేను ఉన్నానో లేదో కూడా వాళ్ళు పట్టించుకోలేదు. కానీ గయ్యాలి వదినకి అన్నకి తెలియకుండా తన దగ్గరికి మందులు తీసుకొని నాకు ఏదో ఒకటి పట్టుకొని వచ్చి నన్ను బ్రతికించింది అనిత. ఆ మహాతల్లికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని అనుకున్నాను. కానీ నేను రుణం తీర్చుకునే సమయం వచ్చిందని నాకు అప్పుడు తెలిసిందే అని జరిగిన కథంతా చెప్పగానే వినోదిని నోట మాట రాక అలా చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడు చెప్పండి వినోదిని గారు, ఇదంతా మీరు కూడా కట్టు కదా అని అనుకుంటున్నారా? అనుకుంటున్నా నేనేమి చేయలేను. నేను చేసింది ఒక్కటే, నన్ను ఒక మనిషిగా చూసి నాకు ప్రాణదానం చేసిన ఆ మహాతల్లి అనిత నా పాలిట దేవత అని ఇప్పటికీ అనుకుంటాను. ఎందుకంటే మూసిన కన్ను తెరవకుండా పది రోజులు మంచం మీద ఉండిపోయాను. మందులు తెచ్చి వేయడమే కాదు, ఏదో ఒకటి ఎలాగోలాగా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా తెచ్చి నాకు తినిపించేది. అలాంటి ఆ మహాతల్లికి నేను రుణం తీర్చుకోవాలని అనుకున్నాను. ఆ సమయం వచ్చింది, తీర్చుకున్నాను అని జరిగినదంతా చెప్పాడు. నోట మాట రాక అలా చూస్తూ ఉండిపోయింది వినోదిని. అనూష అన్నట్లు మగవాడి చేతిలో ఆడది ఎప్పుడూ బలి అవుతూనే ఉంది. దానికి మరో ఉదాహరణ అనిత అని అనిత విషయంలో జరిగిన కథ అంతా చెప్పడం ప్రారంభించాడు. అనితకు జరిగిన అన్యాయం చూసి నేను చలించిపోయాను. అసలు అనిత జీవితం అలా కావడానికి కారణం ప్రత్యక్షంగా నేనే వినోదిని గారు. నా కోసమే తను మందుల కోసం ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు వెళ్ళింది అని జరిగిందంతా చెప్పాడు. I am sorry Sriram గారు, మీరు చెప్పింది నాకు అబద్ధంలా ఎంత మాత్రం అనిపించడం లేదు. కానీ మళ్ళా ఏమిటి ఈవిడ ఇలా అడుగుతున్నారు అనుమానంతో అని మాత్రం అనుకోకండి అని అంది వినోదిని. మీరు ఇంతవరకు వినడమే నా అదృష్టం. నేను ఎంతో ప్రయత్నించాను నీలిమాతో చెబుదామని, కానీ నీలిమ నన్ను పూర్తిగా అపార్థం చేసుకుంది. కానీ చిన్న సహాయం చేసినట్లే అనిపించింది. అదేమిటనుకున్నారు? నువ్వు మోసగాడవని నాకు తెలుసు, కానీ ఈ విషయం అనూషకు తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది. నువ్వు ఎలా నమ్మిస్తావో, ఎలా మేనేజ్ చేస్తావో నీ ఇష్టం అని చాలా చులకనగా అసహ్యంతో మాట్లాడింది నీలిమ. అలా నీలిమ గారు మాట్లాడడంలో అర్థం ఉంది. నేను చెప్పేది నమ్మాలని ఏముంది, అదంతా కట్టుకథ అని నీలిమ గారు అనుకున్నారు. ఇక మిగిలింది రమ్య. రమ్యతో చెప్పి తన కాపురం నిలబెట్టుకోవాలని చూశాను. కానీ నా దురదృష్టం నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. రమ్య వాళ్ళు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళారట.
నాకు ఏం చెయ్యాలో కూడా తెలియలేదు. కానీ నా ప్రయత్నాలు నేను మానలేదు. అనూషతో ఎంతో చెప్పడానికి ప్రయత్నించాను. ఒకప్పుడు నేను లేకుండా తను ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేను శ్రీరామ్ అని ప్రేమతో అనేది. కానీ తన మనసు నా మీద విరిగిపోయింది. కోర్స్ తను రాజాని చూసి అలా అనుకోవడంలో తప్పులేదు. కానీ ఏం చెయ్యను, పరిస్థితుల ప్రాబల్యం వలన నేను రాజా డాడీ అని పిలుస్తున్నా ఏమీ అనలేకపోయేవాణ్ణి. పాపం అప్పటికీ అనిత వాడిని చావు బాధేది. అప్పటికే రాజా జ్వరంతో మూసిన కన్ను తెరవలేదు. నిద్దట్లో కూడా ఉలిక్కిపడి డాడీ అమ్మ కొట్టేస్తుంది డాడీ అని పలవరించడం చూసి నేను అనితని దెబ్బలాడాను. ఏమైంది వాడు డాడీ అని పిలిస్తే కొంపలేం అంటుకుపోవు అని అనితని దెబ్బలాడాను. అనిత అనేది ఎప్పుడు ఒక మాట, నీకు తెలియదు అన్నయ్య, వాడు నిన్ను డాడీ అని పిలవడం వల్ల నీ జీవితమే అగమ్య గోచరం అయిపోతుంది, విపరీత అర్థాలకు దారితీస్తుంది, ఎవరూ కూడా నిన్ను నమ్మరు. ఎందుకంటే మనం ఉన్న ఈ కాలనీలో కొంతమంది నన్ను నిన్ను వేరేగా అపార్థం చేసుకుంటున్నారు, మరి కొంతమంది నిజమేనేమో అంటున్నారు. మొత్తం మీద చాలామందిలో మన ఇద్దరి మీద అనుమానం ఉందన్నయ్య. అందుకే నేను భగవంతుడిని ఒకటే కోరుకుంటున్నాను, నాకు త్వరగా చావు ప్రసాదించమని అని అంది అనిత. ఇంకెప్పుడు అలా అనకు అనిత, పెళ్లితోటే మనిషికి జీవితం అని అనుకుంటున్నావా? నాకు మ్యారేజ్ జరగకపోయినా పర్వాలేదు, నిన్ను నేను నా సొంత చెల్లిలా చూసుకుంటాను, నువ్వు ఇలా డేలా పడిపోకు అని నేను ఎంత వారిస్తున్నా మనోవ్యాధితో సరిగా తినక తనకొచ్చిన దగ్గు కానీ జ్వరం కానీ ఏది కూడా నాతో చెప్పకుండా జబ్బుని ముద్ర పెట్టుకుంది. చివరి రోజుల్లో నేనే గ్రహించి తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళేటప్పటికి అంతా అయిపోయింది. అప్పటికి కూడా నాతో అనిత చెప్తూనే ఉంది, అన్నయ్య వీడిని తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేసాయి, నీకెప్పుడైనా తీరిక కుదిరితే వెళ్ళి ఒక్కసారి చూడు, ఎంతోమంది ఉన్నారన్నయ్య రాజా లాంటి అనాథలు, వీడొక్కడే కాదు. నా మాట మన్నించి నన్ను అర్థం చేసుకో, నీ జీవితం నా కోసం పాడు చేసుకోకు అని రెండు చేతులు ఎత్తి వేడుకుంది.
అని శ్రీరామ్ చెబుతూ ఉండగానే గబాలను వెళ్ళి శ్రీరామ్ రెండు చేతులు పట్టుకొని, శ్రీరామ్, అయితే నేను నిన్ను మొదటి రోజు చూసినప్పుడు నువ్వు చాలా మంచి మనిషివి, బంగారానివి అని అనుకున్నాను. అది నా ఇంప్రెషన్ అనుకున్నాను. అయితే నేను కరెక్ట్గానే అనుకున్నానన్నమాట. ఇంత గొప్ప వ్యక్తివి నువ్వు అనూషాకి భర్త కావడం నిజంగా అది ఏనాడో చేసుకున్న పుణ్యం. కానీ నాకు ఒక్కటే అర్థం కావడం లేదు, అనూష ఎందుకు అంత మొండిగా ప్రవర్తించింది, నువ్వు చెప్పేవన్నీ ఎందుకు వినలేదు అని బాధగా అంది వినోదిని. ఇందులో అనూషాని అనడానికి కూడా ఏం లేదు వినోదిని గారు, ఎందుకంటే ఆడపిల్ల చాలా సున్నితమైన మనస్తత్వంతో ఉంటుంది. ఒక బిడ్డ తండ్రిని మ్యారేజ్ చేసుకున్నాను అని తెలిసినప్పుడు ఎవరైనా అలాగే ప్రవర్తిస్తారేమో. కానీ నా హోప్స్ నేను వదలలేదు. ఎంతో చెప్పడానికి ప్రయత్నించాను, తలుపులు వేసేసుకుంది. తర్వాత నేను ఉత్తరం రాసి ఇంటికి తీసుకువెళ్ళాను. చిట్టమ్మని బ్రతిమలాడుకొని ఆ ఉత్తరం అనూషాతో ఎలాగైనా చదివించమని వేడుకుందామని ఆ ఆశ కూడా ఫలించలేదు. తను నాకు కనబడినంత దూరం వెళ్ళిపోయింది. నాకు ఏం చెయ్యాలో తెలియలేదు వినోదిని గారు. నేను ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను. నేను మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలి. నేను మామూలుగా మ్యారేజ్ చేసుకొని ఉంటే నాకు తగిన సంబంధాన్ని ఏమైనా మనస్పర్ధలు వస్తే ఎలాగోలాగా జీవితాన్ని సరిదిద్దుకోవడానికి చూసేవాడిని. కానీ అనూష తనని ప్రాణపదంగా ప్రేమించింది. నిజం చెప్పాలంటే తనెక్కడ నేనెక్కడ, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నన్ను ఒక చిన్న పిల్లవాళ్ళ చూసుకుంది. నన్ను ఎలా చూసుకుందంటే నాకు ఏది ఇష్టమో అదే వండించేది. కాస్త నలతగా ఉందంటే భయపడిపోయేది. అనూష అలా నన్ను ప్రాణపదంగా ప్రేమిస్తుంటే ఇక మావయ్యకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. కానీ మావయ్య చేసిన పొరపాటు ఒక్కటే, నన్ను ఎంతో అభిమానించారు. నాలాంటి అల్లుడు కావాలని పట్టుబట్టి మరీ చేసుకున్నారు. కానీ నేను చెబుతూనే ఉన్నాను, రాజా గురించి నా గతం గురించి చెప్పి నాకే నేను అనూషాని మ్యారేజ్ చేసుకుంటానని. కానీ ఎందుకో తెలియదు, నాకు అలా రాసి పెట్టుందేమో.
నీకెందుకు శ్రీరామ్, నేను అవన్నీ చూసుకుంటాను. తను మ్యారేజ్కి ఒప్పుకోవడమే చాలు. ఈ నాలుగు రోజుల్లో ఈ కథంతా చెప్పడం అవసరం అంటావా? అయినా నీకెందుకు శ్రీరామ్, నేను ఉన్నాను కదా, నేను అవన్నీ చూసుకుంటాను. కానీ మ్యారేజీ ముందు చెప్పి ఏమాత్రం తను డిస్టర్బ్ అవుతుందేమో అన్న చిన్న అనుమానం నాకుంది. తను అలా కాదు, కానీ ఎందుకో తెలీదు నాకు అలా అనిపిస్తుంది. అంతేకాదు, ఆడవాళ్ళు అసూయాపరులని అంటారు కదా, నా కూతురు చాలా మంచిదైనా సరే రాజా నిన్ను డాడీ అని పిలవడం తను తట్టుకోలేదేమో అని కూడా అనిపిస్తూ ఉంది. అలా అని నిన్ను వదులుకోవడం నాకు ఇష్టం లేదు. నేను మ్యారేజ్ అయినాక నిన్ను బాగా అర్థం చేసుకుంటుంది. నీ మంచితనం, నీ గొప్పతనం అన్నీ తను తెలుసుకుంటుంది. అప్పుడు నేను తన్ని కూర్చోబెట్టి జరిగిన కథ అంతా చెబుతాను అని మావయ్య నన్ను బలవంతంగా మ్యారేజ్కి ఒప్పించారు వినోదిని గారు. కానీ దురదృష్టం, మేము హనీమూన్ నుంచి వచ్చేటప్పటికే మావయ్య చనిపోయారు. ఇదంతా చూస్తుంటే భగవంతుడికి నేను సుఖపడ్డం ఇష్టం లేదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండే మావయ్య చనిపోవడం ఏమిటి? ఇదంతా నా దురదృష్టమే. నేను అసలు పుట్టుకతోనే చాలా దురదృష్టవంతుణ్ణి వినోదిని గారు అని రెండు చేతుల మధ్య ముఖం పెట్టుకొని గొల్లున ఏడ్చాడు శ్రీరామ్.